రామగుండం భక్తాంజనేయ స్వామి ఆలయంలోని సంతోషిమాత యాభైవ వార్షికోత్సవ వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు సంతోషిమాత ఆలయం యాభైవ వార్షికోత్సవం సందర్భంగా లోకేష్ కాండోయ్ అగర్వాల్, శివ సంతోష్ కాండోయ్ అగర్వాల్ వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు చంద్రశేఖర్ శర్మ మాట్లాడుతూ సంతోషిమాత యాభైవ వార్షికోత్సవం సందర్భంగా శుక్రవారం సాయంత్రం అంకురార్పణ, నవగ్రహ పూజ, కలశ స్థాపన, అఖండ దీపం, గణపతి హోమం, నవగ్రహ హోమం, శనివారం చండీ హోమం, హారతి, పూర్ణాహుతి పూజ కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరిగిందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు రంజిత్ శర్మ, రమణ శర్మ వారి బృందంతో పాటు ఆలయ కమిటీ నిర్వాహకులు కౌశిక వెంకటరమణ, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీ స్థానిక భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతిష్ఠించబడినటువంటి యొక్క అమ్మవారి సంతోషిమాత ఈ సంవత్సరంతో యాభై సంవత్సరములు పరిపూర్తయిపోతున్నటువంటి యొక్క సందర్భంగా ప్రత్యేకమైనటువంటి యొక్క పూజా కార్యక్రమము, అట్లాగే అమ్మవారి యొక్క మూలమంత్ర హవనం అనగా దుర్గా సప్తాశతి పారాయణ పూర్వక చండీ హవనాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమమును శ్రీయుతులు లోకేష్ కుమార్ గారు, అట్లాగే వారి యొక్క సోదరుడైనటువంటి యొక్క శివ సంతోష్ గారి యొక్క ఆర్థిక సహకారంతో, ఆంజనేయ స్వామి వారి యొక్క కమిటీ వారి యొక్క సహకారంతో ఇటువంటి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఇటువంటి యొక్క కార్యక్రమమును ఒక్క వాళ్ళ కోసం కాదండి, ఈ లోకంలో ఉన్నటువంటి యొక్క సమస్తమైనటువంటి యొక్క భక్తులందరూ కూడాను సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యములతో, అష్టైశ్వర్య భోగభాగ్యములతో జీవిత పర్యంతం కూడా సంతోషంగా ఉండాలనేటువంటి యొక్క భావన చేత సంతోషిమాత యొక్క యాభై సంవత్సరముల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఇటువంటి యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి యొక్క ప్రతి భక్తునికి, యాభై మంది గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా ఆ అమ్మవారి దయతోటి అష్టైశ్వర్య భోగభాగ్యములను కలుగ్గాక అని ప్రార్థిస్తూ ఇటువంటి దాన్ని ముగిస్తున్నాను.